Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము రెండో వచనంలోని రెండవ భాగము, నిన్నటి దిన వర్తమానము యొక్క కొనసాగింపు. అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేయుచున్నది. ముఖస్థుతి చేయువారు వారి హృదయములో ముఖస్థుతి చేసే వారి విషయమై మంచి స్థానం ఉంటే వారు అట్టి తమ హృదయములో గల స్థానాన్ని వారి యొక్క శ్రమలలో అండగా వారిని విడువక నిలబడి కనపరుస్తారు. అది నిజమైనటువంటి అభిమానం. అలా కాక లాభం పొందే కాలమంతా నీవు గొప్పవాడివి, మంచివాడివి, నీలాంటి మంచి మనస్సు గలవాడు ఎవరినీ నేను చూడలేదు, ఎన్ని కష్టాలైనా శ్రమలైనా నిన్ను వీడిపోను అని ఇంకా ఏవేవో పొగడ్తలతో ముంచి లేపి వారి అవసరములు తీరిన తరువాత, నీ యొద్ద ఉన్నది అంతా అయిపోయిన తరువాత వారి ప్రవర్తన నీ పట్ల అత్యంత బాధను కలిగించే విధంగా ఉంటుంది. నిన్ను వెర్రివాని వలె చేస్తారు. జాగ్రత్త. అప్పుడు అంతగా బాధను అనుభవించకుండా ఉండుటకు ఇప్పుడే ముఖస్థుతికి అలవాటు పడకుండుట మేలు కదా. యేసు రొమ్మున ఆనుకొన్న యోహాను లాంటి ప్రియులు శిష్యులు బహు తక్కువ మంది అనే కన్నా ఒక్కరే ఉంటారు అని అనవచ్చు. మనిషి యొక్క అంతరంగములో దాగి తిష్ట వేసుకునే దోషము పాపము ఆ వ్యక్తిని పొగిడిద్ది, ముఖస్థుతి చేసిద్ది. ఆ వ్యక్తిని ఆ దోషము నీవు హీరోవి, నీకు ఉన్న తెలివి జ్ఞానము ఎవరికి ఉండవు, నిన్ను అర్థం చేసుకొనలేరు, నీవు ఎక్కడా పైకి వస్తావోనని, పెద్దగా ఉన్నత స్థితిలోకి ఎదుగుతావోనని నిన్ను కించపరుస్తారు. నీవు చేసేది మంచే, నీ పని నీవు చెయ్యి, ఎవరిని పట్టించుకోకు అని ఇలా ఇంకా అనేకమైన ఆలోచనలతో మనిషిలోని అంతరంగంలో అసహ్యపరిచే దోషము దేవుని యందు బొత్తిగా భయము లేని స్వభావము ఆ వ్యక్తిని ముఖస్థుతి చేసి సర్వనాశనం చేసిద్ది. నీ అంతరంగ పురుషుడు నిన్ను మోసం చేయకుండానట్లు నీకు నీవు జాగ్రత్త వహించాలి. దేవుని యొక్క వాక్యము ద్వారానే అది సాధ్యం. లేకపోతే వాడు చేసే ముఖస్థుతి, నీ అంతరంగ పురుషుడు చేసే ముఖస్థుతి నిన్ను అగాధములోనికి పడవేస్తుంది.
తన్ను తాను హెచ్చించుకునేవాడు అంటే అతనిలో ఉన్న అంతరంగ పురుషుడు బాహ్య పురుషుణ్ణి ముఖస్థుతి చేయటమే. ఈ విధంగా చేయటము ద్వారా తరువాత అందరిచే అవమానించబడటము, అపహాస్యం పాలు కావటము, సిగ్గుపడి అందరి ఎదుట తలదించుకునే పరిస్థితి, ఎవరికి కనబడకుండగా దాగి ఉండాల్సినటువంటి స్థితి వచ్చిద్ది. అందుకే నీవు నీలో నుండి నిన్ను ముఖస్థుతి చేసే నీ అంతరంగ పురుషునితో ఇలా అంటే మంచిదేమో, సాతానా పో, నా వెనుకకు పో అని. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి కృతజ్ఞతాస్తుతులు. ఈ పునరుద్ధాన దినాన ప్రభువా, మీ బలము మీ శక్తిని మాకు అనుగ్రహించండి, మీ ఆత్మతో నింపండి. ఈ దిన నైనా నీ బిడ్డల యొక్క పనులన్నింటిలో తోడుగా ఉండండి. దేవా, ఎలాంటి పాప మాలిన్యంలో పడిపోకుండా మీరు మమ్మల్ని కాపాడి నడిపించండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో దేవ వారిని ముట్టి స్వస్థపరచండి. మీ రక్తాన్ని ప్రోక్షించండి. మీ గాయపడిన హస్తంతో తాకండి. నూతన ఆరోగ్యము, నూతన శక్తి నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, నీ వాక్య ఫలము స్వామి మా అందరి క్రియాత్మకమైనటువంటి జీవితంలో మీ నామ మహిమార్థమే కనబడినట్లుగా మీ అందు భయభక్తులతో జీవించినట్లు సహాయపడమని ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తూ మీ పరిశుద్ధ పాదములకి సాగిలపడి నమస్కరిస్తూ ఈ విన్నపము మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభు పాద సేవలో Pastor Uma Joshua.